Hello everyone, welcome back to Reena Glory's world. So ఇప్పుడు మేము ఒక game ఆడుతున్నాం. మా అక్కయ్య, నేను, ఇంకా మా పిన్ని మేము ఆడుతున్నాం. ఇప్పుడు మా అక్కయ్య టీ, మా పిన్ని టీ తాగుకుంటూ ఆడుతుంది చూడండి, బాగుంది కదా? ఇప్పుడు ఈ game మేము ఆడతాం. 13 dots, 1 2 3 4 5 6 7 9 10 11 13 ఉంటాయి. 13, ఒకటి హారిజాంటల్, ఒకటి వర్టికల్. ఓల్డ్ గేమ్, పాతకాలంలో ఈ గేమ్ ఆడతారు. ఇప్పుడు మేము ఆడతాం చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, మా గర్ల్స్ గేమ్స్ ఏంటియో. మా పిన్ని, మా అక్కయ్య, నేను, మేము ముగ్గురే గర్ల్స్ కాబట్టి ఈ గర్ల్స్ గేమ్స్, పాతకాలం గేమ్స్ ఆడుతున్నాం. కాకపోతే ఈ బాయ్స్ని చూస్తారనుకుంటే ఇప్పుడు మీకు చూపిస్తాను, మీరు చూడండి. ఇటువైపు క్రికెట్, ఇటువైపు ఫుట్బాల్, 2 గేమ్స్ ఆడుతున్నారు. Let's start. చూడండి ఫ్రెండ్స్, బాయ్స్ గేమ్స్ ఇలా ఉంటాయి. అప్పటి నుంచి క్రికెట్ ఆడాలి. చూడండి, క్రికెట్ బ్యాట్ కూడా కనబడుతుంది. బాయ్స్ గేమ్స్ ఇలానే ఉంటాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఆడుతున్నారో. బాయ్స్ అంటే క్రికెట్ ఇలాంటివే ఉంటాయి. ఒకటి ఫుట్బాల్, వెనకాల క్రికెట్. అది చూడండి, ఆ గేమ్ ఒకటి అంటే అదే డిస్కషన్స్. చూడండి ఆ డిస్కషన్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు గర్ల్స్ గేమ్ ఇదైతే ఇప్పుడు బాయ్స్ గేమ్ చూపిస్తారండి. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ గేమ్స్ క్రికెట్ అండ్ ఫుట్బాలే. చూడండి క్రికెట్ ఫుట్బాల్ ఎంత మంచిగా ఆడుతుందో. వెనకాల క్రికెట్ బ్యాట్. ఇప్పుడు గర్ల్స్ గేమ్ స్టార్ట్ అండి. ఇట్లా కాదు, ఫస్ట్ మా పిన్ని స్టార్ట్ చేస్తుంది. చూడండి ఎక్కడ స్టార్ట్ చేస్తుందో. ఓకే, నెక్స్ట్ నేను, ఇప్పుడు మా అక్కయ్య, ఇప్పుడు మా పిన్ని, ఇప్పుడు నేను, ఇప్పుడు మా అక్కయ్య,
ఇది నా నేమ్ ఇవాంజెలిన్.
మా అక్కయ్యనే. ఫ్రెండ్స్, యాక్చువల్గా నేను 2 లైన్సే పెట్టాలి, కాకపోతే బై మిస్టేక్గా నేను మాట్లాడకుండా నెక్స్ట్ లైన్ పెడితే ఇప్పుడు మర్చిపోయి, ఇక్కడ నేను మర్చిపోయి మాటలు పడిపోయి ఇప్పుడు మా అక్కయ్య విన్ అయిపోయింది. మరి కూడా తక్కువ పెడతా. స్టార్ట్ చేయి. ఇప్పుడు మా అక్కయ్య. అయ్యో, ఇది క్లోజ్ చేస్తే వేరే వాళ్ళకి అవుతుంది. ఇక్కడ పెట్టుతున్నా.
ఒకవేళ నేను ఇక్కడ పెడితే ఫ్రెండ్స్, ఒకవేళ నేను ఇక్కడ పెడితే మా అక్క అయినా పిన్నన్నా విన్ అవుతుంది. సో నేను ఇక్కడ పెట్టాను, వేరే కాడ పెడతా. ఎగ్జాంపుల్ పెడుతున్నా చూడండి, ఇక్కడ పెడుతున్నా నేను పిన్ని. ఓకే, ఇప్పుడు ఇక్కడ పెడితే, ఇక్కడ పెడితే మా అక్క అయినా వీటికన్నా నెక్స్ట్ ఛాన్స్ వస్తుంది. సో నేను ఈడ ప్రిఫర్ చేసుకుంటాను. బా, నేను విన్ కాకుండా పక్కన పెడుతుంది. ఓకే, అమ్మో, ఈడ పెడితే వాళ్ళకి వస్తుంది, ఈడ పెడితే వీళ్ళకి వస్తుంది. సో ఈడ పెట్టేద్దాం. అమ్మో వద్దు, ఇక్కడ పెట్టేద్దాం, సేఫ్ సైడ్. మా గేమ్ బాగుందా ఫ్రెండ్స్? ఇంకా ఇట్లనే ఇదంతా కంటిన్యూ చేయాలి, ఇదంతా చేయాలి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు please like, share and subscribe. ఇంకా మీ ఇళ్ళల్లో ఇలాంటి గేమ్స్ ఆడండి, చాలా మజాగా ఉంటుంది. బాయ్.